విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
జై కొట్టండి. ఎందుకనంటే ఆ రోజు ఒక ప్రోగ్రాం నందు ఏర్పాటు ఎందుకు చేసినామంటే, ఈ రోజు ఆ రోజు వరకు, ఈ రోజు మేము అనుకున్నంత డేట్ వరకు, ఈ రోజు 17వ తారీఖు మీ ప్రోగ్రాం పెట్టుకుంటారని చెప్పిన దానికోసం మా కార్పెంటర్ అంతా సోదరులంతా కలిసి ఒక ఆహ్వానం గిఫ్ట్గా మేము ఇచ్చేందుకు కోరుకుంటున్నాం. ఈ రోజు జరిగింది ఈ ప్రోగ్రాం. కానీ ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టినందుకు కారణం ఏమంటే, ఆ రోజు అన్నగారు, నారాయణ స్వామి అన్నగారు, మీకు ఏ పరిష్కారం ఉన్నా కానీ, ఎవరు చేయకపోయినా కానీ, మేము చేసే విధంగా మీకు సహాయం చేస్తామని మీరు నాకు, మీరు ప్రేమగా మా దగ్గర వచ్చి మిమ్మల్ని కలిపి, మనం కలుపుకుంటే, మీరు మమ్మల్ని ముందుకు ప్రభుత్వం ద్వారా గెలిపించుకుంటే మీకు నేను ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఎప్పటికైనా కానీ మీకు అనుకూలంగా మీకు సహకరిస్తానని చెప్పి చెప్పారు. ఆ సంతోషానికి మా కార్పెంటర్ సోదరులందరూ కలిసి ఈ బహుమతి కూడా ఈరోజు నువ్వు ఊరినే పోయేది బాగుండదనే ఆలోచనతో ఒక గిఫ్ట్ తయారు చేసి ఆ బహుమతి గుమ్మనూరు అన్న జయరామన్న గారికి అది ఆహ్వానం చేసినాం. కానీ మేము ఈరోజు మాట్లాడే సబ్జెక్ట్ ఏముంది, మేము ఆ రోజు మిమ్మల్ని అడుక్కున్నాము ఒకటి సమస్య, మా పరిష్కారంలో ఎవరికి ఇంత స్థలం పని చేసుకోవడానికి స్థలం లేదు, అందులో ఒక్కరికి కూడా బజార్లో పని చేసుకునేదానికి లేదు, ఒక భూమి అంటే ఒక సంస్థగా ఎవరు కానీ ఒక చిన్న చిన్న పని చేసుకోవాలంటే కూడా లేదు, ఇండ్ల దగ్గరికే పని చేయాలా, ఇండ్ల దగ్గర పని లేకున్నప్పుడు ఇండ్ల కాడ కూర్చుంటారు, వాళ్ళకు పనులు కూడా లేవు, చిన్న చిన్న ఏదో చేసుకొని అమ్ముకుంటామంటే మాకు స్థలం కూడా లేదు, అది మాకు ఎవరు పట్టించుకోవడం లేదు అన్నందువలన అన్న దగ్గరికి ఆడిపోయి, అన్న పరిష్కారం ఇలా ఉందంటే మీ పరిష్కారానికి నేను పరిష్కారంగా ఉంటానని చెప్పి ఆ రోజు చెప్పారు. ఆ సెలవు కోసం నేను సెలవు తీసుకోవడం అదే సెలవు సార్.
అక్కడి నుంచి ఇక్కడికి రమ్మని చెప్పేసి అక్కడ ఉండే ఎమ్మెల్యే గారు, అప్పటి ఎమ్మెల్యే గారు మోసం చేశారు. ఇది వాస్తవం. ఇది చాలా మందికి తెలుసో లేదో తెలియదు కానీ స్థలం ఇప్పిస్తానని చెప్పేసి మన కార్పొరేట్ అసోసియేషన్ వాళ్ళకి మోసం చేశారు. అక్కడ బళ్ళారి రోడ్లో ఒక చోట చూపించి ఆ చోటని 10 మందికి చూపించారు. ఇది వాస్తవం. ఏం కార్పొరేట్ సోదరులారా? ఇది వాస్తవం. చూపించారు. అక్కడ చూపించుకోకుండా వాళ్ళు చాలా ఇబ్బందులు పడి వాళ్ళ మనసు నొప్పించారు. నేను చెప్పాను, అన్నా, మనం టీడీపీ పార్టీకి మద్దతు ఇవ్వాలా, మనం మంచిగా ఉండాలంటే పైన చంద్రబాబు నాయుడు అన్నగారు రావాలా, మనం గుమ్మనూరు జయరామన్న గారిని గెలిపించుకోవాలా. చరిత్రలో 9 నెలలు పెట్టి పార్టీ పెట్టి పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఎలాగో అలాగే గుంతకల్ గడ్డ మీద 43 రోజుల్లో విజయకేతనం చేసిన మన గుమ్మనూరు జయరామన్న గారి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్పినా అంటే మా సోదరులు నా దగ్గర చాలా బాధపడ్డారు. నిజం చెప్పాలంటే నేను అందుకే ఒక ఏదైనా చేయాలంటే మనం ఒక బహుమతిని ప్రయత్నాల ఎవరు చేయకూడదు, మీరు చేస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా చేస్తారని నాకు చూపించారు. ఇది ఎలా ఉందన్నా అని చెప్పి అది డిజైన్ రెడీ చేసిన తర్వాత ఈ డిజైన్ చూపిస్తే ఇది ఓకే, ఎక్సలెంట్గా ఉంది, మీరు మంచిగా చేస్తారు కాబట్టి ఇది చేయండి, ఎంత పనైనా చేయండి అని చెప్పాను. ఈ పని చేయడానికి 4 నెలలు పట్టింది. సాఫ్ట్వేర్ రావడానికి 2 నెలలు టైం పట్టింది, దాన్ని తయారు చేయడానికి 2 నెలలు పట్టింది. అన్నగారు అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసి ఈరోజు కుదిరింది డేటు. మా అన్నగారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మాకు అన్నగారంటే అభిమానము. ఒక్క మాట నేను చెప్తున్నాను, అన్నగారు ఆలూరులో 2019లో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. అప్పుడు నేనెవరు అన్నగారికి తెలియదు. నాకు ఒక చిన్న విషయం వచ్చి నేను అన్న మీకు కలిసారంటే ఒక మహిళా అధ్యక్షురాల ద్వారా అన్నగారికి పరిచయమైన, అన్నగారికి నేను ఇంకా గుర్తున్నానో లేదో నాకైతే తెలియదు, కానీ అన్నగారి దగ్గర నేను వెయిట్ చేస్తే లాస్ట్ అన్న అపాయింట్మెంట్ దొరకదని చెప్పేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ మన గుమ్మనూరు సీనప్పన్న గారికి ఆవిడ ఫోన్ చేసి మన గుంతకల్ నుంచి నా సోదరుడు వచ్చాడు, కొద్దిగా అన్నగారితో పరిచయం కొద్దిగా మాట్లాడండి అంటే ఆ రోజు సీనప్పన్న గారు నేను గేట్ దగ్గర ఉంటే పిలిచి అన్నగారి ద్వారా నా పని ఒక్క ఫోన్ కాల్తో చేపించేశారు. నేను ఈ వాళ్ళు 2 దఫాలుగా చర్చించుకొని అన్నగారు చెప్పిన విధంగా మద్దతు ఖచ్చితంగా ఇవ్వాలి, ఇచ్చి మనం అన్నని గెలిపించుకోవాలని చెప్పి గెలిపించుకోవాలని గెలిపించుకున్నారు. నేను చెప్తున్నానంటే మన పట్టణంలో దాదాపుగా 400 మంది కార్పెంటర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ మన గుంతకల్ పట్టణంలో స్వర్ణకారులకు ఎలా కాంప్లెక్స్ ఉందో అలా ఒక వాళ్ళకు కూడా 400 మందికి ఎక్కడన్నా ప్రైవేట్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే, ప్రభుత్వ భూమి ఉంటే వాళ్ళకి కానీ అవకాశం కల్పిస్తే అక్కడ ఒక కారాగారం ఏర్పాటు చేసుకొని వాళ్ళ జీవనోపాధి కలుగుతుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆ స్వర్ణకారుల కాంప్లెక్స్ మీద ఎన్ రాజలింగప్ప ఉంటుంది, ఎమ్మెల్యే గారి పేరు, స్వర్గీయ ఎమ్మెల్యే గారి పేరు మీద. అలాగే జీవితాంతం మీరు ఈ విధంగా ఇస్తే గుమ్మనూరు జయరామన్న కాంప్లెక్స్ అని ఉంటుంది. అది దయచేసి ఈ విషయాన్ని మీ దృష్టికి తెస్తున్నాను. దయచేసి మా కార్పొరేట్ సమస్య మీరు తెలుస్తారని చెప్పేసి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు వచ్చి మా సమస్యల్ని పరిష్కరించాలని కోరుకుంటున్నాను.